వైసీపీ ప్రభుత్వంలోనే సంక్షేమము, అభివృద్ధి జరిగిందని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. కరవది, సర్వేరెడ్డిపాలెం గ్రామాల్లో బాలినేని రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా కరవది గ్రామంలో MPTC Manne Srinivasarao, society chairman Vaka Krishna Reddy, నాయకులు, ప్రజలు బాలినేనికి ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ప్రతి వీధి తిరుగుతూ ప్రజలను పలకరిస్తూ వైసీపీకి 2 ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
వాహనానికి ముందుండాలి ప్రతి ఒక్క.
భూమి లేని నిరుపేదలకు భూమి పట్టాలు ఇచ్చామని, గ్రామంలో అంతర్గత రోడ్లను సీసీ రోడ్లు, డొంక రోడ్లను మెటల్ రోడ్లుగా మార్పులు చేశామని బాలినేని తెలిపారు. కాలనీలో డ్రైనేజీలు, సచివాలయ భవన నిర్మాణాలు చేపట్టామన్నారు. నాడు నేడు కింద జెడ్పీ హైస్కూల్లో జూనియర్ కాలేజీ ప్రారంభమైందని, పిహెచ్సికి నూతన భవనాన్ని నిర్మించామని తెలిపారు. కరవది గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశామన్నారు. జగనన్న పాలన వస్తేనే ప్రజల కష్టాలు తీరుతాయని తెలిపారు. మళ్లీ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఇళ్ల వద్దకే వచ్చి సంక్షేమ పథకాలు అందిస్తారన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ కోటేశ్వరరావు, ఎంపీపీ మల్లికార్జున రెడ్డి, వైసీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి చుండూరు రవిబాబు, మండల ప్రెసిడెంట్ చుంచు రామకృష్ణ, సోమశేఖర్, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, క్రాంతి, పాలపర్తి రమేష్, దార్ల బాబు, మిడసల కృష్ణ, అంకారావు, ప్రసన్నారెడ్డి, శ్రీనివాసరెడ్డి, అంజిరెడ్డి, మాజీ ఎంపీపీ రమేష్ బాబు, మాజీ సర్పంచులు రాఘవ, వెంకటేశ్వర్లు, మేడికొండ కోటేశ్వరరావు, లక్ష్మారెడ్డి, పెరకం సుబ్బారావు పాల్గొన్నారు.
పువ్వులు పైన పడిపోకండి అమ్మ, బండి మీద వేయండి. కంట్లో పడుతుంది. ఒకసారి గెలిపిద్దాం. వాసన్న ఒక్క ఓటు కోసమే కాదు, మనకి మరీ మరీ గుర్తు పెట్టుకోండి. 4వ నెంబర్ ఫ్యాను బాలినేని శ్రీనివాస.
ఓటును ఫ్యాను గుర్తుకు వేసి ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని మీరందరూ ఆయన చక్కనమైన స్వాగతం పలికి అత్యధిక వేసి అత్యధికమైన మెజార్టీతోటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించుకుంటారని మరీ మరీ ప్రార్థించి అర్థించి వేడుకుంటున్నాం. మరీ మరీ ప్రార్థించి అర్థించి వేడుకుంటున్నాం. రాబో సార్వత్రిక ఎన్నికల్లో మీ ఆదరణకు మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అత్యధికమైన మెజార్టీతో గెలిపించుకుంటారని మరీ మరీ ప్రార్థించి అర్థించి వేడుకుంటున్నాం. అయ్యలారా, అమ్మలారా,
మీ అందరూ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకి ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎలక్షన్స్ నిమిత్తం 2 నెలల నుంచి గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మరి ఈ 2 నెలల్లో మీరు చూశారు, ఎలక్షన్ వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు పెన్షన్ల విషయంలో అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేదానికి వాలంటీర్లు ప్రతి నెల 1వ తేదీ ఇస్తుంటే ఎలక్షన్ కమిషన్కి మరి కోర్టు కేసి అది ఆపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎండలో పడి బ్యాంకులకు పోయి అవస్థపడుతున్నటువంటి ముసలి వాళ్ళని చూస్తే, అవ్వాతాతలు చూస్తే ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళా వాలంటీర్ తోటి ప్రతి నెల మొదటి 1వ తేదీ పొద్దున్నే తలుపు తట్టి ఇచ్చే రోజు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎన్నో పథకాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు ఈ పథకాలు పెట్టి ప్రజల్ని ఇచ్చేస్తా ఉన్నాడు, రాష్ట్రం అధోగతి పాలవుతుంది, శ్రీలంక అవుతుందని ఆయన మాట్లాడాడు. మరి ఇప్పుడు ఎలక్షన్ వచ్చేటప్పటికి నేను ఏదో పథకాలు ఇస్తాను, ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తాను అని చెప్పి మోసపూరిత మాత్రం మాట్లాడుతూ ఉన్నాడు. అది గమనించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. చేసేదానికైతే కదా నేనే చెప్తాడు ఎలక్షన్ ముందర, కానీ చేయడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేస్తాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి కొంతమందికి ఆసరా చేయూత నాలుగో విడత బటన్ నొక్కాడు కానీ ఇంకా పడలా, కొంతమందికి పడలా, కొంతమంది పడ్డాయి. అంటే ఈ కోడ్ వచ్చిన దాని వల్ల పడలేదు. కోడ్ అయిపోగానే మీ ఖాతాలోకి ఆసరా డ్వాక్రా రుణాలు మాఫీ అవుతాయి. అలాగే చేయూత 40 సంవత్సరాల డబ్బులు కూడా పడతాయని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైనా చెప్పింది చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానికి కూడా ఆ డ్వాక్రా రుణమాఫీ కూడా కోర్టుకేస్తారు. ఏదైనా ఆపేదానికి ప్రయత్నం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు. మళ్ళా అన్ని పథకాలు రావాలంటే, అమ్మఒడి కానీ అన్ని పథకాలు రావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని కూడా తెలియజేసుకుంటూ మీ అందరి ఆదరామాలతోటి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా ఫ్యాన్ గుర్తుకే ఓట్లేసి గెలిపించాలని చెప్పి మరి తూర్పు హరిజనవాడ సోదర సోదరులు అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్.
జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారిద్దరికి కూడా ఈ గ్రామం మంచి మెజార్టీ ఇస్తారని ఈ గ్రామంలో ఉండే ప్రజలు అపూర్వ స్వాగతం మాకు తెలియజేస్తూ ఉంది. కావున ఈ కరవది గ్రామస్తులను తెలియజేసేదేమనగా, రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు కోట్లేసి జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.
అమోఘమైన స్వాగతం పలికి కొన్ని వందల మంది అభిమానంతో వాసన్నకి ఘన స్వాగతం పలకటం నేను ఈ సందర్భంగా మా కరవది గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వాసన్న ఆరొకసారి ఎమ్మెల్యే అవటానికి సిద్ధంగా ఉన్నాడు అనేదానికి నిదర్శనమే ఈరోజు ఈ కరవది గ్రామ స్పందన. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు జగన్మోహన్ రెడ్డిని? ఈ పథకాలు ఎందుకు పెట్టాడన్నారు. మరి ఒక్క పథకాన్న తీసే దమ్ము ధైర్యం నీకుందా? జగనన్న పెట్టిన పథకాన్ని దేన్నన్నా నేను తీసేస్తానని చెప్పే దమ్ము ధైర్యం నీకుందా? మరి అలాంటి లేకుండా మళ్ళీ జగనన్న బాటలో నువ్వు నడుస్తున్నావు అంటే జగనన్న పరిపాలన బాగుందనేది నువ్వు ఒప్పుకుంటున్నావు కదా. మరి జగన్మోహన్ రెడ్డి పథకాలు మంచిగా అన్నప్పుడు తీసేయాలి కదా, మరి ఎందుకు నువ్వు అమలు పరుస్తున్నావు? దానికన్నా బెటర్గా ఎందుకు ఇస్తానంటున్నావు? ఇవన్నీ ఎలక్షన్ ట్రెండ్. రేపు జరగబోయే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఒక ఓటు బాలినేని శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంపీగా ఒక ఓటు, అదేవిధంగా ఇద్దరికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఈ అసెంబ్లీ ఒంగోలు అసెంబ్లీ ప్రజలు వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తారని, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్.